నీవు దేవుని ధర్మశాస్త్రాన్ని మర్చిపోలేదా? దేవుడు నీ పిల్లల్ని మర్చిపోడు. నీకన్నా ఒక ఉన్నత స్థితి దేవుడు ఉంచుతాడు. ఏ తల్లిదండ్రులకైనా పిల్లల యొక్క ఎదుగుదల ఎంతో చాలా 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 ఆలోచించగలిగింది. వాళ్ళ యొక్క ఎదుగుదల సంతోషాన్ని ఇచ్చేది. ఈ రోజున ఫాదర్స్ డే, ఈ రోజున ఫాదర్స్ డే. జీవితంలో ఏ బిడ్డైనా సరే చంకనెత్తుకున్నది తల్లి ఒకతే. తండ్రి ఎప్పుడు చంకనెత్తుకోడు. తండ్రి ఏం చేస్తాడు? ఇలా పైకెత్తుతాడు, లేదా భుజాల మీద కూర్చోబెడతాడు. తండ్రి తనకంటే బిడ్డని ఎత్తుగా ఉంచాలనుకుంటాడు. తల్లి సంకలో పెట్టుకుని తనకన్నా కిందకు ఉంచాలని చూస్తుంది. మీకు అర్థమైందా? ఎందుకంటే ఎంత ఎదిగినా బిడ్డ తల్లికి చిన్నపిల్లోడే, కానీ తండ్రికి చిన్న బిడ్డ అయినా సరే తనకంటే ఎత్తుగా ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి, నీ బిడ్డలను దేవుడు మర్చిపోకుండా ఉండాలంటే నువ్వు దేవుని ధర్మశాస్త్రాన్ని మర్చిపోకూడదు. నువ్వు దేవుని ధర్మశాస్త్రాన్ని అంటే విన్న మాటలను నువ్వు జ్ఞాపకం ఉంచుకున్నావా, నీ బిడ్డలను దేవుడు ఖచ్చితంగా ఒక ఉన్నత స్థితిలో దేవుడు నిలబెట్టునుగాక. ఆమేన్.